నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం అంతా ఉన్నారు జనసేన పార్టీ నుంచి ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న వీరిశెట్టి సుబ్బారావు గారు ఉన్నారు. వీరిశెట్టి సుబ్బారావు గారితో మాట్లాడదాం. నమస్తే సుబ్బారావు గారు, బాగున్నారా?
నమస్తే సార్. చాలా బాగున్నాను సార్, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎందుకని
సో ఇంతకుముందు జనసేన పార్టీలో ఉన్నాను. అక్కడ చూసే రాజకీయాలు, అక్కడ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఎవరు వాళ్ళ స్వార్థం కోసం చూస్తున్నారు. నాయకులు కూడా, ఈవెన్ కార్యకర్తలు కూడా, చిన్న చిన్న స్థాయి వ్యక్తులు కూడా నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ లాగా ప్రతి ఒక్కరు ఫీల్ అవుతున్నారు. సో ఎందుకంటే ఒక ఆర్గనైజింగ్ సిస్టమ్ కానీ, ఒక ప్రణాళిక కానీ, ఒక మన పవన్ కళ్యాణ్ గారు అనుకున్న సిద్ధాంతాలు కానీ ఎవ్వరు ఫాలో అవ్వట్లేదు. ప్రతి చిన్న వ్యక్తి కూడా నేను ఎమ్మెల్యే క్యాండిడేట్లా ఫీల్ అవుతున్నారు. వాళ్ళంటే వాళ్ళు ఏం ఆశించారో నాకైతే తెలియదు. అక్కడైతే నేను చూసిన సిట్యువేషన్ కూడా చాలా బ్యాడ్గా ఉంది. చాలా అప్పుడు తెనాలిలో చూసుకుని నేను తెనాలిలో ఎక్కువ వర్క్ చేసేవాడిని.
మిమ్మల్ని తెనాలి సుబ్బారావు అనేవాళ్ళు కదా జనసేన పార్టీలో,
అంటే యాక్చువల్లీ ఏమైందంటే రెండు వేల పదిహేడులో నేను జనసేన పార్టీ కింద వర్క్ చేసేటప్పుడు అప్పుడు రాధామాధ అని చెప్పేసి మాదారాధా గారు ఆయన జిల్లా కోఆర్డినేటర్గా ఉన్నారు.
మాదారాధా గారు. ఓకే,
సో ఆయన ఏం చెప్పారంటే తెనాలిలో ఎవరు లేరు, అప్పుడు లేరు, పార్టీలో లేరు ఆయన రెండు వేల పదిహేడు పార్టీలో మీరు వెళ్ళి కొంచెం వర్క్ చేయండి, ఎలాగో నువ్వు కొంచెం యాక్టివ్గా ఉంటావు కదా అని చెప్తే సరే అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళాను.
నాదెండ్ల మనోహర్ గారు లేరు అప్పుడు పదిహేడు. ఓకే,
ఫస్ట్లో ఇనీషియల్గా నేను కొలకలూరు గ్రామం వెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇనీషియల్గా ఎవరు మనకు కూడా అంత తెలియదు, కొంతమంది సర్కిల్ తోటి అక్కడ నేను వెళ్ళిపోయాను. తర్వాత వాళ్ళందరూ కూడా ఓకే పార్టీ నుంచి వచ్చారని చెప్పి రిసీవింగ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే మొత్తం అందరిని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ నేను తెనాలి తెనాలి అనే అలాగా పేరు వచ్చేసింది అంతే ఆటోమేటిక్గా. అందరూ కూడా నేను తెనాలనుకుంటారు ఇప్పుడు కూడా. నేను తెనాలి కాదండి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి నా schooling, education, everything here only.
So మీరు మొత్తానికి జనసేన పార్టీ మారిన తర్వాత గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అనేది ఐడెంటిఫై అయ్యారు. జనసేనలో ఉంటే మాత్రం తెనాలి సుబ్బారావు గారు.
అలా ఏం లేదు, గుంటూరు మాకు తెలిసిన జనసేన పార్టీ ప్రతి ఒక్కరికి తెలిసి నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ తెనాలిలో వర్క్ చేస్తున్నారని తెలుసు. రెండు వేల పదిహేడు తర్వాత రెండు వేల పంతొ పద్దెనిమిది ఎండ్లో మనోహర్ గారు జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కూడా నేనేం ఆశించలేదు. సో మనం అక్కడ వర్క్ చేసినా కానీ, అక్కడ జనసేన పార్టీకి సంబంధించిన దిమ్మెలు కట్టించినా కానీ, జెండాలు కట్టించినా, ప్రతి ఒక్కటి మన ప్రోగ్రామ్స్ చేయటం కానీ, నామ్ అది అక్కడ ఉన్న బూత్ స్థాయి లెవెల్ ఏజెంట్స్ని కూడా నియమించుకోవడం కానీ ప్రతి ఒక్కటి నేను చేశానండి. యాక్చువల్గా అయితే నేనే ఎమ్మెల్యే క్యాండిడేట్ అనే స్థాయిలో నేను వర్క్ చేశాను అక్కడ.
అంటే సుబ్బారావు గారి దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి అఫ్కోర్స్. నేను చదువుకున్నాను, I very well educated, master in business administration.
Okay,
అలాగే నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను, కన్స్ట్రక్షన్ బిజినెస్ ఉంది నాకు, రకరకాలుగా ఉన్నాయి. So I'm eligible for that.
అడిగారు ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారు నాకు టికెట్ ఇవ్వండి అని?
సో నేను రెండు వేల పదిహేడులో అక్కడ తెలంగాణలో ఉన్నప్పుడు శంకరగౌడ్ గారు బాగా నాకు క్లోజ్ అండి. సో పార్టీలో జాయిన్ చేయించింది కూడా ఆయనే.
ఓకే.
ఆయన ద్వారా నేను తెలంగాణలో పార్టీలో జాయిన్ అయ్యాను. అప్పుడు జాయిన్ అయినప్పుడు కూడా ఆయన చెప్పాడంటే, మనోడు బాగా వర్క్ చేస్తాడండి, కొంచెం ఆర్థికంగా కూడా బలంగా ఉన్నాడు, సో మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆయన శంకరగౌడ్ గారే నన్ను కళ్యాణ్ గారికి పరిచయం చేశాడు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మనం సభ పెట్టాం భారీ ఎత్తున గుంటూరు జిల్లాలో నాగార్జున యూనివర్సిటీ దగ్గర. ఆ సభ జరిగినప్పుడు నేనే తెలంగాణ నుంచి ప్రతి ఒక్కరికి వాళ్ళ రూమ్స్ కానీ అకామిడేషన్, ఫుడ్, ఎవ్రీథింగ్ నేనే అరేంజ్ చేశానండి. అప్పుడు నేను బాగా హైలైట్ అయ్యాను. అప్పుడు శంకరగౌడ్ గారు కూడా ఇక్కడ గుంటూరులో ఉన్న వాళ్ళకి పరిచయం చేశారు. అన్నీ జరిగిపోయినప్పుడు అప్పటి నుంచి నాకు పార్టీ అంటే వీరాభిమానం. కళ్యాణ్ గారు అన్నా కానీ వీరాభిమానం ఆయన అంటే నాకైతే అభిమానం ఉందండి.
ఇప్పుడు అదే అభిమానం ఉందా కళ్యాణ్ గారి మీద మీకు?
కాకపోతే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఒక వ్యక్తి ద్వారా నేను బయటికి రావచ్చు రావాల్సి వచ్చింది.
ఎవరా వ్యక్తి?
చెప్పేదని అఫ్కోర్స్ మీ అందరికీ తెలిసిన వ్యక్తే, అందరికీ తెలిసిన వ్యక్తే, తెనాలి నుంచి ఉన్న వ్యక్తే మనోహర్ గారు అంతే.
నాదెండ్ల మనోహర్ గారా?
సో అతని దగ్గర వర్క్ చేసేవాడు ఎవరు కూడా పైకి రారండి. మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి, తెనాలిలో చాలామంది ఉన్నారు. ఒక తోటకూర రమణరావు గారు కానీ ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు, వెళ్ళిపోయారు. ఒక మేకల రవీంద్ర అని చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవ్వరూ ఎదిగింది లేదు. ఆయన ఏంటంటే ఒకటే చెప్తాడు, పని చేయండి అమ్మా నేను ఉన్నా అంటారు. ఏం పని చేయాలి, ఏం చేయాలి? ఉన్నా అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు మేమేం చేయాలి అంటే అనుచరులుగా ఏముంటే అలాగా మేము ఎదగాలి కదా.
మీరు ఆయనకు అనుచరులుగా ఉండండి.
So we are also eligible for M L A candidates. So why should I work for them? So party కోసం, కళ్యాణ్ గారి కోసం మేము వర్క్ చేసాం అంతే. ఆయన కోసమో లేకపోతే ఇంకొక ఆయన నా మనోహర్ ఇంకొక వ్యక్తి కోసం మేము పనిచేయట్లేదు.
మరి ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు పనిచేయొచ్చు కదా. మరి
అలా జరిగే దృశ్య పరిణామాలు లేవండి ఇక్కడ. ఎందుకంటే పార్టీ ఇప్పుడు ఉంది.
సుబ్బారావు గారు, మీరు ఒకవేళ నాదెండ్ల మనోహర్ గారితో మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు ఆయనతో కలిసి పనిచేయలేకపోతే పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి మెజార్టీ కోసం పనిచేసుకోవచ్చు కదా. మీకు నిజంగా జనసేన మీద అంత ప్రేమ ఉంటే.
ఇక్కడ ఇక్కడ నాకు క్యాడర్, నాకంటూ క్యాడర్ ఉంది. ఇప్పుడు నా నా అంటూ లోకల్గా నేనున్నాను, తెనాలిలో తిరిగాను. ఆ వ్యక్తులకి నాకున్న సపోర్టర్స్ నేను సపోర్ట్ చేసుకోవాలి. సో మనోహర్ గారికి సపోర్ట్ చేసినా కానీ నా అంటూ సపోర్టర్స్ ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చేయాలి కాబట్టి నేను ఆయనకి వర్క్ వర్క్ చేసుకుంటా కూర్చుంటే నేను వాళ్ళకి ఎలాగా సాయం చేయగలను? ఇప్పుడు నేను ఎలిజిబుల్ కాబట్టి నేను వర్క్ చేస్తే నా కింద అంటూ క్యాడర్ ఉంటుంది, వాళ్ళకి నేను సపోర్ట్ చేయగలను.
అంటే ఇప్పుడు మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీని ఇస్తామని చెప్పారా?
అలా ఎవరు ప్రామిస్ చేయరండి, జస్ట్ జనరల్గా చెప్తారు. నేనైతే ఫుల్ కమిట్మెంట్తో వర్క్ చేస్తాను ఫస్ట్ నుంచి కూడా. అదే కమిట్మెంట్ తోటి వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ సో మేము చేయాల్సింది మేము చేస్తాం, మీరు ఎలాంటి ఇబ్బంది పడొద్దు, మీ గురించి నాకు తెలుసు అని చెప్పేసి మాట ఇచ్చారు. సో అలాగే కమిట్మెంట్తో నేను వైసీపీలో జాయిన్ అవుతాను
సో ఇప్పుడు సుబ్బారావు గారు అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ గెలుపుకి పోరాటం చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. రజనీ గారు హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గెలుపుకొని గెలుపుకోవడానికి మేము కష్టపడుతున్నాం. అలాగే నేను వచ్చిన తర్వాత కూడా జనసేన పార్టీ నుంచి చాలామంది జాయిన్ అయ్యారు. ఈవెన్
ఎంతమందిని జాయిన్ చేశారు మీరు?
సుమారు ఒక మెయిన్ మెయిన్ నాయకుల కింద చూస్తే ఒక యాభై నుంచి అరవై మంది వచ్చారండి.
ఓకే.
అట్లా కాంగ్రెస్ నుంచి కూడా తీసుకొచ్చాను, కాంగ్రెస్ టీడీపీ నుంచి కూడా నేను కొంతమంది నాయకులను తీసుకొచ్చాను. అలాగే ఇంకా జనరల్ ప్రజానీకం అయితే చాలామంది వచ్చారు, వాళ్ళందరూ జాయినింగ్స్ కూడా నేనే దగ్గర ఉండి చేశాను. సో ప్రతి సోషల్ మీడియాలో నేను ఏం చేశానని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు, అది మీరు మీరు కూడా చూసుకోవచ్చు.
సో ఇప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి గుంటూరు టూ అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ గెలుస్తూ వచ్చినటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎక్కువసార్లు తెలుగుదేశం గెలిచింది. అఫ్కోర్స్ రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికీ కూడా. సో ఇలాంటి తెలుగుదేశం అడ్డాగా ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గం జనసేన పార్టీ కూడా కలిసిన తర్వాత అసలు వైసీపీకి ఏ మేరకు ఉన్నాయి ఛాన్సులు?
సో ఇక్కడ పార్టీలో ఇప్పుడు రాజకీయాల్లో మెయిన్ ఏంటంటే కుల సమీకరణాలు అందరికీ తెలిసిందే.
అవును,
సో ఇక్కడ చూసుకుంటే కాపులు, కమ్మ సో మెయిన్ ఎక్కువ శాతం ఉన్నారు, అలాగే రెడ్లు కూడా ఉన్నారు, అలాగే ఎస్సీలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈ కుల సమీకరణాల దృష్ట్యా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే కమ్మ ఎక్కువ ఉంది కాబట్టి టీడీపీ గెలుస్తుందని ఊహించుకుంటున్నారు అంతే. ఆ ఊహ అంతా కూడా జరగదు. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ తోటి ఎస్సీలు అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ బీసీలు కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ మాతోటే ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే కాపులు కూడా సిక్స్టీ పర్సెంట్ ప్లస్ మాతోటే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ రెండు వేల మొత్తం పార్లమెంట్ కింద ఏడు స్థానాలు ఉన్నాయి. ఏడు స్థానాలు కూడా ఎవరికి కూడా కాపు అనే వ్యక్తికి ఇవ్వలేదు సీటు. ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి మేము ఇప్పుడు ఇంతకుముందు కూడా డిమాండ్ చేస్తాం, కాపుల తరఫున అడిగాం. అడిగినా కానీ సరైన రెస్పాన్స్ లేదు. కళ్యాణ్ గారిని కలవటానికి కూడా మేము ప్రయత్నించాం, అక్కడ రెస్పాన్స్ లేదు. మనోహర్ గారికి కూడా చెప్పాం, అక్కడ నుంచి కూడా రెస్పాన్స్ లేదు. నాదేం లేదు, అంతా వాళ్ళు తీసుకున్న నిర్ణయం. టీడీపీలో ఇప్పుడు ఎలా ఉందంటే టీడీపీ ఆడే ఆటలో జనసేన పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ ఆటలో అరటి పండ్లు, వాళ్ళకి ఏమి లేదు, వాళ్ళకి ఏ స్థానాలు గలవు, వాళ్ళకి ఈవెన్ చెప్పుకోవటానికి కూడా ఎవరు లేరు.
మరి ఈ మాట మీరు తెలుగుదేశంలో ఉన్నప్పుడు చెప్పలేదే
అది ఆల్రెడీ చెప్పామండి, చెప్పాం కానీ చాలామంది నన్ను మాట్లాడుకున్నాం, అందరూ కూడా చాలామందికి తెలుసు ఈ విషయాలన్నీ కూడా తెలుసు. ఎక్కువ మంది బయటపడలేదు, నాలాంటి వ్యక్తులు కొంతమంది బయటపడ్డారు. ఈవెన్ కళ్యాణ్ గారు అంటే అభిమానంతో మాకు అభిమానం ఉంది, ఇప్పుడు కూడా అభిమానం ఉంది. సో కొంతమంది ఎవరిని ఎవరికి మాట్లాడాలో ఎవరితో అప్రోచ్ అవ్వాలని చెప్పేసి సైలెంట్ అయిపోయారు చాలామంది, అది జరిగింది. సో నేను కూడా మెయిన్ చెప్పేది ఏంటంటే ఇలా కుల సమీకరణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా రజనీ గారికి సపోర్ట్గా ఉండాలి, వైసీపీకి సపోర్ట్గా ఉండాలి. అదేవిధంగా కాపులకు సీట్ ఇవ్వలేదు కాబట్టి ఈ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఏమ మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి కుమారస్వామి గారికి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఓటేయాలని చెప్పి డిసైడ్ అయ్యారండి.
విడదల కుమారస్వామి గారు.
హండ్రెడ్ పర్సెంట్ రజనీ గారి గెలుపు ఎవరు ఆపలేరు.
సుబ్బారావు గారు, మీ మనసులో మాట చెప్పండి ఫైనల్గా, మీ గుండెల మీద చేసుకొని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని కోరుకుంటున్నారా, ఓడిపోవాలని కోరుకుంటున్నారా?
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గెలవాలని కోరుకుంటున్నాను. కళ్యాణ్ గారు అంటే అభిమానం కాబట్టి ఆయన గెలవాలని కోరుకుంటున్నాను.
సుబ్బారావు గారు, అసలు మీరు ఎందుకు నాదెండ్ల మనోహర్ గారిని ఇంతగా వ్యతిరేకిస్తున్నారు? ఆయనతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి మీరు, ఏంటి ఆయనలో మీకు నచ్చనటువంటి అంశాలు?
నచ్చనంటే అంటే వ్యక్తి ఇప్పుడు మనోహర్ గారు ఉన్నారండి, ఒక అతనితో తిరిగే వ్యక్తులను ఎప్పుడు కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు నాతో తిరిగే వ్యక్తులు కొంతమంది ఉంటారు, నేనేం చేస్తానంటే వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచనతో ఉంటాను. ఇప్పుడు మనం సెవెన్ ఇయర్స్ జర్నీ చేసి almost six years six years journey చేసినప్పుడు అసలు ఈ వ్యక్తి ఎందుకు గుంటూరు నుంచి తెనాలి వస్తున్నాడు, తెనాలి నుంచి గుంటూరు, నాకు ప్రతిరోజు గుంటూరు నుంచి తెనాలి వెళ్తే నాకు చాలా ఖర్చు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన వ్యక్తులు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కూడా నాతో ఎక్కువ మాట్లాడతారు. సో అక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి నేను ఏదో ఒకటి సపోర్ట్ చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ జరిగినప్పుడు ఆయన ఒక ఆలోచించుకోవాలి, ఆ ఆలోచన నిర్ణయం అనేది ఆయనకు ఉండదు. ఇంకొకటి ఏంటంటే నేను గుంటూరు జిల్లా డైరెక్ట్ చెప్తున్నా అండి, గుంటూరు జిల్లా కానీ ఏదో ఒకటి యూత్ ప్రెసిడెంట్గా చేయండి అన్న. నేను డైరెక్ట్గా అడిగా మనోహర్ గారికి, ఇప్పుడు చెప్తున్నా, ఆయనకు కావాలంటే చెక్ చేసుకోండి, back almost one in one and half year back జరిగింది,
పదవి అడిగారు. ఏ ఇయర్లో అడిగారు? టూ థౌజండ్ ట్వంటీ టూ అనుకోవచ్చా?
ట్వంటీ టూ అనుకోండి. సో అడిగితే ఆయన అన్నాడు, మన దాంట్లో యూత్ అలాంటిది ఏం లేదు, ఆ వింగే లేదు, అలాంటి స్టూడెంట్ వింగులు ఏం లేవు, అవన్నీ వద్దులేమ్మా, నీకు ఎందుకు నేనున్నా అన్నారు.
అసలు వింగే లేదన్నారా?
అప్పుడు కూడా నాతో వర్క్ చేయి అన్నారు.
నాతో వర్క్ చెయ్యి, నా నియోజకవర్గం
అది అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేళ్ళకి ఇన్ఛార్జీలు వేస్తున్నారు కదా, సో నేను ఎక్స్పెన్స్ నేను బేర్ చేసుకోగలను, so I'm very well committed for to the party, so నా దగ్గర మనీ ఉన్నాయి, ఏదైనా చేయగలను అని చెప్పేసి అన్నా. ఎందుకు నీ డబ్బు ఖర్చు పెట్టుకుంటా, అంత అవసరం ఉంది, నా సీట్ తీసుకో అన్నాడు
అంటే సరదాగానా లేదా వ్యంగ్యంగానా?
సరదాగా. అంటే సరదాగా అన్నాడు.
ఓకే
నేనేమన్నా అంటే సరదా అట్లా కాదు సార్, నేను ఎలాగ నేను గ్రోత్ అవ్వాలి కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయింది పార్టీ పెట్టి, ఎవరు గ్రోయింగ్ లేదు ఇక్కడ, సో ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అప్పుడు అడిగా. అప్పుడు సరదాగా అది కమిట్ అయిపోయింది, అది క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ టీడీపీతో అలయన్స్ పెట్టుకున్నప్పుడు, టీడీపీ జనసేన పార్టీ అంతా అలయన్స్ జరిగినప్పుడు నేను ఒకటే అడిగాను, సార్ నాకు తెలిసి నేను రీసెంట్గా ఉన్నాను, సో సమన్వయకర్తలు వేస్తున్నారు కదా, నాకు గుంటూరు పశ్చిమ నుంచి సమన్వయకర్త అండి, నేను పార్టీకి నేను చేయాల్సింది నేను చేస్తా, నా మనీతోటి నేను రెస్పాన్సిబుల్గా నేను వర్క్ చేస్తానని చెప్పాను. I'm very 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 responsible person to the party అని కూడా క్లియర్గా చెప్పాను. చెప్తే ఎందుకు నీకు అది ఇంతే అన్నాడు. ఎందుకు నీకు అది?
<laughs>
నాతో పాటు వేరే ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు అదే టైంలో జనసేన పార్టీ వాళ్ళు.
ఓకే,
సో ఇదే మాట అన్నాడు. నేను ఎందుకేంటి సార్ మరి ఏదో ఒకటి చేయాలి కదా, పార్టీలో ఎదగాలి కదా చెప్పేసి నేను అన్నా.
ఎదగాలి కదా లీడర్గా.
అంటే ఆయన అన్నాడు, ఎందుకు నాతో వర్క్ చేయి, నేను ఉన్నాగా చూసుకుంటాను, మనం వేరే క్యాస్ట్లని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అన్నాడు. ఇదే మాట అన్నాడు. తీరా చూస్తే నెక్స్ట్ బోనబోయిన శ్రీనివాస్ గారు గుంటూరు పశ్చిమ సమన్వయకర్త అని పడింది. సో అప్పుడే నాకు బాగా నిజం చెప్పాలంటే కోపం వచ్చింది. సో అయినా కానీ పార్టీకి కళ్యాణ్ గారు పార్టీ మంది అని చెప్పేసి, మన పార్టీ అని చెప్పేసి సిద్ధాంతాలతోటి మనం పార్టీ కోసం పనిచేస్తూ వచ్చాం. అప్పుడు ఆయన ఆ మాట అన్నప్పుడు నేను కూడా ఒకటే అడుగుతున్నా మనోహర్ గారిని, సో నేను నీకున్నా అని చెప్పేసి నీకెందుకు అది అన్నాడు కదా. ఇప్పుడు కళ్యాణ్ గారు కూడా ఆయనతో ఉన్నాడు కదా, ఆయనకి ఎందుకు ఎమ్మెల్యే సీట్ అసలు? కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఎందుకు?
అవును,
సైలెంట్గా కూర్చోవచ్చు కదా. ఎవరన్నా మళ్ళీ రాజాగా ఇప్పుడు టీడీపీ నుంచి రాజే ఆలపాటి రాజా గారిని ఇబ్బంది పెట్టడం, ఇప్పుడు ఆయన కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్సీ ఇస్తారు, రేపు పొద్దున కూటమి వస్తే కూటమి వస్తుందని చెప్పేసి వాళ్ళు కలలుగా అంటున్నారు కదా, మంత్రి అవుతాడు లేకపోతే ఇంకొకటి అవుతాడు, సీఎం అవుతాడు కూటమి తరపున అవుతాడేమో, అది కూడా అవ్వచ్చు.
ఆలపాటి రాజే ఎవరు, మనోహర్ గారా?
ఎందుకంటే అంతా వాళ్ళ అండర్లోకి వెళ్ళిపోయారు కదా. ఇంకా
మీ కక్ష, ఆ వ్యక్తిగత కక్షని మనోహర్ గారి మీద వెలగక్కుతున్నట్లుంది.
కక్ష ఏం లేదు. ఇప్పుడు కక్ష ఎందుకు ఉంటుందండి? ఇది పర్సనల్, ఇది రాజకీయ ఎజెండా. పర్సనల్గా నాకు అంటే ఆయనకి ఈగోస్ ఏం లేవు. సో ఆయన ఏంటంటే ఆయనతో తిరిగే వ్యక్తులు అలా ఉండిపోవాలి అంతే. ఇప్పుడు అలాగే తోటకూర రమణ చాలామంది ఉన్నారు అక్కడ, వాళ్ళందరూ అట్లా ఉండిపోయారు అంతే. నేను అట్లా ఉండదలుచుకోలే, నేను అలాంటి పర్సన్ కాదు. నా దగ్గర డబ్బు ఉంది, నేను వర్క్ చేయగలను, నేను చదువుకున్న వ్యక్తిని, నేను ఏదైనా చేయగలను.
కొంతమంది మనోహర్ గారిని ఓడించడానికి టార్గెట్ చేస్తున్నారా ఏంటి?
నేను యాక్చువల్గా అయితే చాలామంది చెప్పారు తెనాలి నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయమని. సో అలాంటి పని చేయదలుచుకోలేదు. మనోహర్ గారికి ఇప్పుడు కూడా కొంచెం గౌరవం ఇచ్చాను, ఆ గౌరవం ఆయన కూడా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఎందుకు తెనాలి నుంచి, గుంటూరు నుంచి తెనాలి అన్నిసార్లు ఎందుకు వస్తున్నాడని చెప్పి ఆయన కూడా తెలుసుకోవాలి.
డైలీ వెళ్ళేవాళ్ళ మీరు అప్పుడు?
డైలీ ఇప్పుడే నేను డైలీ వెళ్తుంటా. ఇప్పుడు ఆయన వస్తే వెళ్తాను, డైరెక్ట్ డైలీ మాట్లాడుతుంటాం, ఇద్దరం కూడా కలిసి కొన్ని విషయాలు మాట్లాడతాడు. కొన్ని నేను కూడా గుంటూరు పశ్చిమ మనం ఎందుకు అలయన్స్లో ఉన్నప్పుడు మనకి జనసేనకు వచ్చేటట్టు చూడండి, ఎందుకంటే మనం గ్యారంటీ గెలవగలం, ఒక సీట్ మన కింద ఉంటుందని చెప్తే, ఏందమ్మా యాభై కోట్లు అక్కడ పెట్టాలి, ఎవరి దగ్గర ఉన్నాయి మన వాళ్ళ పెట్టుకున్నాను,
మనోహర్ గారి దగ్గర ఉన్నాయా యాభై?
అది ఆయనకి తెలియాలి. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు, అక్కడ యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాడు. ఆయన అంటున్నాడు నా దగ్గర ఇరవై వేల కోట్లు ఉన్నాయి. సో ఒకరోజు నేను ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఎంపీ అభ్యర్థి అంట, ఆయన కళ్ళగానే వేసాడు, నేను ఎంపీ అయిపోయానని చెప్పేసి కళ్ళగా అంటున్నాడు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారా?
చెప్పేదేముంది మీకు అర్థమవుతుందిగా. ఆయన అంటున్నాడు, నన్ను అడిగాడు ఒక క్వశ్చన్ ఆ రోజు కూర్చుంటే, ఆయన నేను మర్చిపోయి ఉంటాడేమో నేను నన్ను, బట్ ఆయన నాకు గుర్తుంటాడు కదా, పెమ్మసాని చంద్రశేఖరే.
పెమ్మసాని చంద్రశేఖర్.
కూర్చుంటే ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను, చెప్పండి సార్ అన్న. అంటే కళ్యాణ్ గారికి నాకు ఒక కంపారిజన్ ఉందా తెలుసా అన్నాడు. జనరల్గా ఎవరైనా ఏం ఊహించుకుంటారు తెలుసా ఎవరైనా, సో మేబీ ప్రజాసేవ బాగా చేస్తారేమని చెప్పేసి అని నేను అన్నా.
అవును,
లేదమ్మా, కళ్యాణ్ గారికి రెండు వందల యాభై కోట్లు ఇన్కమ్ ఉంటుంది ఆదాయం ప్రతి నెల, నాకు కూడా రెండు వందల యాభై కోట్ల ఆదాయం అని చెప్పాడు.
కళ్యాణ్ గారు రెండు వందల యాభై కోట్లు ఉంటుంది ప్రతి అంటే ఇయర్ ఆయన ఉంటాడేమో.
ఏమో ఆయనకే తెలియాలి. అది కూడా రెండు వందల యాభై కోట్ల ఆదాయం అంట, మరి ఇద్దరికి ఎంత ఆదాయం మనకు తెలియదు. ఆయన అన్న మాట ఇది. అంటే మేబీ ఉండొచ్చేమో సార్, నాకు తెలియదు, అది మీ బిజినెస్లు మరి బ్యాక్ ఎండ్లో ఎన్ని బిజినెస్లు ఎవరికి ఎవరు వరకు ఉన్నా నాకు తెలియదు కదా, బట్ మీరు చెప్తున్నారు కాబట్టి నాకు ఇరవై వేల కోట్లు ఉన్నాయని చెప్పేసి మీకు ఉండొచ్చేమో అని నేను చెప్పేసి అన్నా. అలాగే చూస్తే కట్ చేస్తే కొన్ని రోజులకు ఒక వార్త ఏంటంటే కళ్యాణ్ గారికి ఈ వ్యక్తి రెండు వందల కోట్లు ఇచ్చాడంట.
కళ్యాణ్ గారికి రెండు వందల కోట్లు ఇచ్చే వ్యక్తి అతను, ఆయన తీసుకుంటాడు.
మీతో చెప్పాడా?
వార్త ఇది సర్క్యులేట్ అవుతుంది ఆరోపణలు.
సరే, ఇది ఆరోపణ, ఆరోపణ లాగుంది.
బట్ ఆ ఆరోపణలు ఈయన ఖండించాలి.
ఆధారాలు లేని ఆరోపణలు ఎందుకు ఖండిస్తారు?
మేమైతే అంటున్నాం కళ్యాణ్ గారికి ఆ మాట అన్నాడు కాబట్టి, ఇప్పుడు నేను వైసీపీలోకి వచ్చినా కానీ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఆయన తీసుకునే వ్యక్తి కాదు. ఆయన అలాంటి ఆరోపణలు ఖండించాలని చెప్పేసి కూడా నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఆయన ఒకసారి తీసుకొని ఇలాంటి ఖండించాలి, మొత్తం సర్క్యులేట్ అవుతుంది. ఆయన ఇచ్చే వ్యక్తి అంత స్థాయి కూడా లేదు ఆయనకి. చెప్పడానికి ఐదు వేల కోట్లు ఉన్నాయి, ఆరు వేల కోట్లు ఉంటున్నాయి అంటున్నారు కానీ ఆయనకి అంత లేదు, అంత సీన్ లేదు కూడా అని చెప్తున్నా.
అంటే ఎవరో పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు ఇచ్చానని చెప్పేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రచారం చేస్తున్నారా?
మరి వాళ్ళు ఆయన చేస్తున్నాడో లేకపోతే ఎలా ప్రచారం అవుతుంది అది మాత్రం సర్క్యులేట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది సార్.
ఓకే,
దాన్ని ఆయన తీవ్రంగా ఖండించాలని చెప్పేసి కూడా మీకు చెప్తున్నాను నేను ఇక్కడ. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే పెమ్మసాని గారు నేను ఆల్రెడీ గెలిచిపోయాను ఇంకేముంది అనుకుంటున్నాను. ఆయన నాన్ లోకల్ వ్యక్తి, నా దృష్టిలో ఆయన నాన్ లోకల్ వ్యక్తి. ఆయన మహా అయితే రేపు గెలిచినా కానీ అందుబాటులో ఉన్నాడు, ప్రజలకు ఎవరికి అందుబాటులో ఉన్నాడు. ఆయన తిరిగేది కూడా ఇప్పుడు ఎంపీ అవుతాడు కాబట్టి ఢిల్లీ నుంచి అమెరికా వెళ్తాడు, అమెరికా నుంచి ఢిల్లీకి వస్తాడు, అంతేగాని గల్లీలో తిరగడు ఆయన. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఇది.
గల్లీలో ఎవరు తిరుగుతారు మరి?
గల్లీలో తిరిగే వ్యక్తి మన రోశయ్య గారు అని చెప్పేసి కూడా నేను ప్రతి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా.
కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు అనేక సందర్భాల్లో రోసే గారిని, కిలారి రోసే గారిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, సవాల్ చేస్తూ ఉన్నారు. ఏమనిపించింది అది చూసినప్పుడు?
అనిపించింది ప్రతి ఒక్కరు అరుస్తుంటారండి, ప్రతి మనం ఆయన జస్ట్ అలా పక్కనుకుంటూ వెళ్ళిపోవటం. ఇప్పుడు నేను వైసీపీలో జాయిన్ తర్వాత ప్రతి ఒక్కడు ఏదేదో మాట్లాడుతుంటాడు. ఇదే వైసీపీలో రాకముందు జనసేన పార్టీలో నేను అనేకమైన ప్రోగ్రాంలు చేశాను. ఏ వ్యక్తి కూడా వచ్చి సపోర్ట్ చేయాలి జనసేన పార్టీ నుంచి వచ్చి అన్న నువ్వు ప్రోగ్రామ్ చేస్తున్నావు కదని చెప్పి వంద మంది నా వెనకాల నిలబడలే. నేను నన్ను నమ్ముకున్న వ్యక్తులు వచ్చారు ప్రతి ప్రోగ్రామ్కి వచ్చి వాళ్ళు సపోర్ట్ చేశారు తప్ప ఆ వాగే వ్యక్తులు ఎవరు కూడా నా దగ్గరికి రాలేదు. అలాంటి వ్యక్తులు ఉన్నారు. సో పెమ్మసాని చంద్రశేఖర్ ఎక్కువ ఊహించుకోవద్దు, అదైతే జరగని పని. సో లోకల్గా ఉన్న వ్యక్తి రోసయ్య గారు, హండ్రెడ్ పర్సెంట్ రోసయ్య గారు మా రోసయ్య అన్న ఎంపీగా గెలుస్తారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను.
మరి ఇది చూశారు కదా, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, ప్రత్యేకించి చెప్పాలంటే తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ గారి వలన మాత్రమే తాను జనసేన పార్టీని వీడానని, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అంటే తనకి ఎప్పటికీ కూడా ఇష్టమేనని, ఆయన పిఠాపురంలో మంచి మెజార్టీతో గెలవాలని, అదేవిధంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం తాను వైసీపీలో పనిచేస్తున్నానని, విడదల కుమారస్వామి భార్య అయినటువంటి విడదల రజనీ గెలుపు కోసం తను ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ జనసేన నేత తెనాలి సుబ్బారావు గారు.